మనమైతే నారాయణపురం నుంచి అయితే వచ్చామండి. చేపల చెరువు కాడికి అయితే వస్తాం కూలింగ్కి. ఇక్కడైతే చేపలు అయితే గ్రేడింగ్ చేస్తున్నారు. మనం తీసుకొచ్చిన ఐస్ అంతా కింద వేస్తారు. మళ్ళీ ఈ బాక్స్కి నలభై కేజీలు చొప్పున ఇక్కడైతే లోడ్ చేస్తారు. లోడ్ చేసి
ఆ పక్కన రైతు కుదంతా నొక్కు.
మనం అయితే చెరువు కాడి నుంచి వస్తామండి. ఈ సొరకంతా ప్లాట్ఫామ్ అయితే దింపుతున్నారు. దీని తర్వాత మొత్తం ఈ ఐస్ చేప కింద వేసి మళ్ళీ కొత్త ధర్మకోలు కొత్త ఐస్ వేసి మళ్ళీ బండి అయితే ప్యాక్ చేస్తారు. వెళ్ళిపో, యూట్యూబ్లో వేస్తావు నువ్వు రేపు. డైమండ్ ఫ్యాక్టరీ నారాయణపురం అండి. మనకైతే మాల్దా లోడ్ అవుతుంది. మన మన బండి అయితే లో లోడ్ అవ్వదుకైతే ఎనిమిది తొమ్మిది అయితే అయిపోద్ది. మనకైతే BHIMAVARAM నుంచి లోడింగ్ ఉంది కానీ ఈ ట్రిప్ కావాలని మాల్దా పెట్టాం. Okay friends, next video load చేసేటప్పుడు అయితే తీస్తాం. మన బండి అయితే లోడింగ్ స్టార్ట్ చేశారండి. చాలా లేట్ అయితే అయిపోద్ది. మనం రావడమే చాలా లేట్గా వచ్చాం. ఎందుకంటే రెండు వందల అరవై ఆరు కిలోమీటర్లు వెళ్ళింది కూలింగ్కి, బాగా లేట్ అయిపోయింది. అక్కడ నాలుగో బండి కింద వెళ్ళాం, అదొకటి లేటు.
లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. అలాగే మనకి రెండు గంటలు రెండు గంటలన్నర అయితే పడుతుంది. మనం ఎప్పుడు మూడు వందలు అట్టుకెళ్ళాము. ఈ మూడు వందల ముప్పై బాక్సులు కొంచెం హైట్ అయితే వస్తుంది, టన్నేజ్ కూడా పెరుగుతుంది. మన ఒక బండే ప్యాకింగ్ అవుతుంది. బళ్ళు అన్నీ మనకన్నా మా ముందల బళ్ళు అన్నీ లోడ్లు అయిపోయాయి.
These gritty vibes keep my story in sight. Street lights flick, darkness to light. Deep kicks pounds like a heartbeat fight.